గులాబీ నీవు కలల వసంతం, స్నేహపు సుగంధం, ప్రేమ గీతం. నీ వెచ్చదనంతో హృదయం హరిస్తావు, నీ మృదుత్వంతో మనసును మెరిపిస్తావు. నీ తీపి వాసన ఓ ప్రేమ సందేశం, నా జీవితానికి అదే ఓ మధుర సమ్మేళనం. నువ్వు అందంలో మారుమ్రోగే మకరందమా, నీ నవ్వులో జారే అమృత కణమా. ఎంత గట్టిగా పట్టుకున్నా కాలం గెలుస్తుంది, నీ అందాన్ని మళ్ళీ చల్లగా విడిపిస్తుంది. కానీ నీ స్మృతులు ఎప్పటికీ చెరిగిపోని చిహ్నం, నీ ప్రేమ ఓ అనంత గీతం. ఆహా, ఎంత బాగుంది కదా ఈ కవిత. ఇలా మీరు మీ మనసుకు నచ్చిన అమ్మాయికి ఒక రోజ్ ఫ్లవర్ ఇస్తూ ప్రపోజ్ చేస్తే అలా తాను చూస్తూ ఉండిపోవాల్సిందే. ఇక వ్యాలంటైన్ వీక్ ఎలా అయినా స్టార్ట్ అయింది కాబట్టి అది కూడా ఫస్ట్ రోజ్ డే. సో ఈరోజు స్పెషాలిటీ ఏంటో తెలుసుకుని అలానే రోజా పువ్వంత మంచి సినిమాల కబుర్లు చెప్పుకుందాం, ఓకేనా? అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటే చాలు కదా. సో ఆ రోజంతా మనసుకి ఎంత హాయిగా ఉంటుంది కదా. అలానే ఈ సినిమాలు కూడా మీ ప్రేయసితో చూస్తూ ఈ రోజుని ఎంతో ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకోండి. ఫస్ట్ రోజా. ముందుగా మణిరత్నం రోజా సినిమా చూస్తే చాలదు. అబ్బో, అరవింద్ స్వామి ఇంకా మధుబాల రొమాన్స్ ఫిక్స్ అన్నమాట. మొదట్లో అక్కని పెళ్లి చేసుకోవడానికి పెళ్లి చూపులు కని వెళ్ళి అలా అక్క ప్రేమ విషయం తెలిసి చెల్లిని పెళ్లి చేసుకుంటాడు హీరో. కానీ ఆ విషయం తెలియని మధుబాల మొగుడు గారిని ఎంత దూరం పెట్టినా చివరికి నిజం తెలిసి అరవింద్ స్వామిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. ఇక టెర్రరిస్టు హీరోని కిడ్నాప్ చేశాక ఉంటుందండి అసలు డ్రామా. మధుబాల కళ్ళల్లో ఆ ప్రేమ, అరవింద్ స్వామి తన పెళ్ళాం కోసం పడే బాధ చెప్పతరం కాదు. ఏంటి ఈ సినిమా మనల్ని ఏడిపిస్తుంది కదా, కానీ అలా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది. ఇక పాటలైతే హా నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక నెక్స్ట్ నాగార్జున కిల్లర్ సినిమా గురించి మాట్లాడాలి. అసలు విలన్స్ నాగార్జునని ఒక కాంట్రాక్ట్ కిల్లర్గా హీరోయిన్ ఇంటికి పంపినా కానీ ఆ కుటుంబం, ఆ కుటుంబంలోని అనురాగాలు, ఆప్యాయతలు, బాధ్యత చూశాక తాను ఆ కుటుంబం సభ్యుడు అయిపోతాడు. ఫస్ట్లో బేబీ చంపడానికి ప్రయత్నాలు చేసినా లాస్ట్కి ఆ విలన్స్ నుంచే పాపని కాపాడి హీరో అయిపోతాడు. ఇక ఈ సినిమాలో మెయిన్ స్టోరీ లవ్ స్టోరీ అండి. నగ్మాతో చేసిన రొమాన్స్ డ్రామా ఏంటి అసలు సూపర్ కదా. వాళ్ళ ప్రేమ, రొమాన్స్, ఇంకా ప్రియ ప్రియతమారాగాలు సాంగ్ చాలు. ఈరోజు ఈ సినిమా చూడండి చాలు, అలా ప్రేమలో పడిపోతారు. ఇక నెక్స్ట్ రోజ్ డే చూడాల్సిన ఇంకో బెస్ట్ మూవీ నువ్వే కావాలి. ఏంట్రోయ్ తరుణ్ ఇంకా రిచా ఎంత అద్భుతంగా నటించారో కదా. ఫస్ట్ ఫ్రెండ్స్, తరువాత తరుణ్ రిచా అలా కొంచెం కొంచెం ట్రిప్కి వెళ్ళగానే తనని మిస్ అవుతూ పాడే ఆ ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది సాంగ్ సూపర్. లాస్ట్కి ఫ్యామిలీ కోసం వాళ్ళ ప్రేమ త్యాగం చేయడానికి సిద్ధమవడం కూడా కన్నీళ్లు తెప్పిస్తుంది. అబ్బో, ఈ సినిమా అయితే ప్రేమికులు ఖచ్చితంగా చూడాల్సిందే. మరి ఏంటి మరి ఈ సినిమాలు చూస్తూ రోజు డేని హ్యాపీగా జరుపుకోండి. లేకపోతే ఇప్పుడు కొత్తగా ప్రైవేట్ థియేటర్స్ కూడా వస్తున్నాయి కదా, అలా మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్న అమ్మాయిని తీసుకెళ్ళి రోజు ఇచ్చి ప్రపోజ్ చేసి హాయిగా ఈ సినిమాల్లో ఏదో ఒకటి చూడండి. అంతే, పాప ఫ్లాట్. ఏమంటారు మీరు?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.